ఒక బౌల్ తీసుకొని అందులో నీళ్లు వేసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు కడిగి వేరే పళ్ళెంలో తీసుకొని ఆ నీళ్లు క్యాబేజీ కడిగేసి ఆ నీళ్లు పారబోసి మళ్ళీ నీళ్లు తీసుకొని క్యాబేజీని శుభ్రంగా కడుక్కొని ఆ నీళ్లు వంచేసి ఒక ప్లేట్లో ఇలా తురుము పట్టుకునేది, కొబ్బరి తురుము పట్టుకునేది, కొబ్బరి క్యారెట్లు తురుము పడతాం కదా, అది తీసుకొని ఇలా తురుము పట్టుకోవాలి. క్యాబేజీ పచ్చడి ఈరోజు టేస్ట్ సూపర్ సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం పచ్చళ్ళు కాకుండా అప్పుడప్పుడు మార్చి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఇంత బాగుంటుందా క్యాబేజీ పచ్చడి అని. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని శనక్కాయ గింజలు కొన్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేపుకొని తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి తుంచి వేసుకొని సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లము చిన్న ముక్క వేసుకుంటే క్యాబేజీ వాసన రాకుండా చాలా బాగుంటుంది, పచ్చడి రుచి వస్తుంది. పల్లీలు వేసాం కాబట్టి వాతం చేయకుండా ఉంటుంది. టమాటాలు మధ్యలో తెల్లని భాగం తీసేసి ఇలా టమాటాలని కట్ చేసుకొని చిన్నుల్లిపాయలు, చింతపండు వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు ఒక గడ్డ మొత్తం వేసుకున్నాను, చింతపండు కొంచెం వేసుకున్నాను. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి కొంచెం వేగిన తర్వాత తీసి ఇందులో ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. మనం క్యాబేజీలో కూడా వేసుకోవాలి కాబట్టి. ఇది ఒకసారి తిప్పుకొని మూత పెట్టి ఇంకా కొంచెం సేపు చిన్న మంట మీద మాడకుండా మగ్గనివ్వాలి. మనం నీళ్లు వేయట్లేదు కాబట్టి ఈ టమాటాలో ఉన్న నీళ్లతోటే మనకు పచ్చడి రెడీ కావాలి. కాబట్టి చిన్న మంట మీద అయితే నీళ్లు అందులోనే టమాటా జ్యూస్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. తర్వాత జీలకర్ర 3 స్పూన్లు వేసుకోవాలి. క్యాబేజీ వాసన రాకుండా ఇది హెల్ప్ చేసిద్ది. ఏం పచ్చడి చేసామో కూడా తెలియకుండానే తినేస్తారు. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. క్యాబేజీ బాండిలో వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా వేసి ఉప్పు కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే టమాటాల్లో వేసాం కాబట్టి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇది కూడా చిన్న మంట మీద మగ్గనివ్వాలి. నీళ్లు వేయట్లేదు, మనం చట్నీ వేసేటప్పుడు కూడా నీళ్లు వేయం. ఇలా బాగా కిందకి పైకి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసేసి ఇలా వేగిన తర్వాత ఆరనిచ్చి ఒక మిక్సీ జార్లో వేపి పెట్టుకున్నవన్నీ టమాటాలు, శనక్కాయ గింజలు, చిన్నుల్లిపాయి, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత క్యాబేజీ కూడా ఆరనిచ్చి ఇందులో వేసుకొని, మీరు కొంచెం పలుకుగా కావాలంటే పలుకుగా మిక్సీ పట్టుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవచ్చు. రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగుంటుంది రుచి. దీని రుచి ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇప్పుడు కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి బాండి పెట్టి, బాండి వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు వేగుతున్నాయి అనగా కొంచెము జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, ఇడ్లీలోకి, అట్టులోకి, పుల్కాలోకి, పూరీలోకి, జొన్న రొట్టెలోకి, దేంట్లో తిన్నా కూడా ఇది క్యాబేజీ పచ్చడి అంటే ఎవరు నమ్మరు. రుచి మహారుచిగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఆ వాసనే మీకు తెలీదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కలుపుకుంటూనే ఉండాలి, మాడనివ్వకుండా. తాలింపులో వేసిన తర్వాత బాగా కలిసేంత వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది. ఒకసారి చూసుకోండి. ఇది అన్నంలో మహారుచిగా ఉంటుంది. పుల్కాలో, పూరీలో కూడా తినొచ్చు. క్యాబేజీ వాసన అన్నదే రాదు. చిన్న అల్లం మొక్కేసాము, జీలకర్ర వేసాము, టేస్ట్ కూడా మహారుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా టేస్ట్గా ఉందంటేనే నేను వీడియో చేస్తా, లేకపోతే చెయ్యను అనమాట. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. చూస్తున్న వారికి, షేర్ చేస్తున్న వారికి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం చూసి సాల్ట్ వేసుకోవాలి. దోశల్లో కూడా ఇది చాలా బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నా వీడియోలు చూస్తున్న అందరికీ thank you చెప్పుకుంటున్నాను. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారికి, అదివరకున్న సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you చెప్పుకుంటున్నాను. లైక్ చేస్తున్న వారికి, షేర్ చేస్తున్న వారికి, కామెంట్లు పెడుతున్న వారందరికీ కూడా thank you. ఇది క్యాబేజీ హెల్త్కి చాలా మంచిది, జుట్టు ఊడకుండా కాపాడిద్ది. అంతేకాదు క్యాన్సర్ కణాలను పెరగనీయకుండా చేసే గుణం క్యాబేజీలో ఉంటుంది. ఒక థైరాయిడ్ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని తినకూడదు. ఒక బౌల్లోకి తీసుకోవాలి.
థైరాయిడ్ ఉన్న వాళ్ళు డాక్టర్ సలహా మేరకు మాత్రమే క్యాబేజీ తినాలి. తినకూడదు అంటారు కదా, అందుకని చెప్తున్నాను. మిగిలిన వాళ్ళు ఎవరైనా దీన్ని హ్యాపీగా తినొచ్చు. ఆగకుండా ఊపిరాడకుండా వచ్చే దగ్గు వస్తున్న వాళ్ళకి క్యాబేజీ ఏదో ఒక రూపంలో తినడం ద్వారా అసలు అది మనకు తెలియకుండానే మాయమైపోయిద్ది అన్నమాట దగ్గు. అంత పవర్ఫుల్ క్యాబేజీకి. ఏమీ ఉండదు హాస్పిటల్కి వెళ్తే, కానీ దగ్గు వస్తూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు క్యాబేజీని ఏదో ఒక రూపంలో మీకు నచ్చినట్టుగా తిని చూడండి. వారంలో 2 సార్లు హెల్త్కి చాలా మంచిది. వేడివేడిగా అన్నము ఒక పళ్ళెంలోకి తీసుకొని కొంచెం ఆరనిచ్చి అన్నంలో సూపర్గా ఉంటుంది ఇది. తిని చూడండి. జుట్టు కూడా బాగా దృఢంగా బలంగా పెరిగిద్ది. అంతేకాదు స్కిన్ ముడతలను కూడా క్యాబేజీ తగ్గించిద్ది. ఏదో ఒక రూపంలో మనకు నచ్చినట్టుగా తినొచ్చు. కూరలు తినకపోతే ఇలా పచ్చడి చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ ఎలా చేసాం, ఏమేసి చేసామో కూడా మనం చెప్తే తప్ప ఇది క్యాబేజ్ అని వాళ్ళు కనుక్కోలేరు. కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిని చూడండి. పక్కన ఫిష్ కర్రీ ఉన్నా, ఫ్రాన్స్ కర్రీ ఉన్నా, చికెన్ ఉన్నా తిననే తినరు, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. రుచిలో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్.